దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగునుగాక. ఈరోజు మన వాక్యము 1వ దినవృత్తాంతములు 22వ అధ్యాయము 18వ వచనము, 19 కూడా చదువుకుందాము. 18వ వచనము, ఎట్లనగా మీ దేవుడైన యెహోవా మీతో ఉన్నాడు గదా, చుట్టూనున్న వారి వలన తొందర లేకుండా ఆయన మీకు నెమ్మది ఇచ్చి ఉన్నాడు గదా. దేశ నివాసులను ఆయన నాకు వశపరిచి ఉన్నాడు. యెహోవా భయము వలనను ఆయన జనుల భయము వలనను దేశము లోపరచబడి ఉన్నది. కావున హృదయపూర్వకముగా నీ దేవుడైన యెహోవాను వెదుకుటకు నీ మనస్సులు దృఢపరచుకొని ఆయన నిబంధన మందసమును, దేవుని ప్రతిష్టమైన ఉపకరణములను ఆయన నామము కొరకు కట్టబడు ఆ మందిరములోనికి చేర్చుటకై మీరు పూనుకొని దేవుడైన యెహోవా పరిశుద్ధ స్థలమును కట్టుడి. దేవాది దేవునికే సమస్త మహిమ ఘనత కలుగునుగాక. దేవాది దేవుడికే గొప్ప కృప. రాలి శోమ సిఖాతిరియా. నీతో దేవుడు మాట్లాడుచున్న ఈరోజు మాట అంటే, నీ దేవుడైన యెహోవా నీకు ఉన్నాడు కదా, నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగు, దృఢపరచబడు, నెమ్మది కలిగి ఉండు. నీ దేవుడు నీకు నెమ్మది కలగచేవాడిగా ఉన్నాడు. నీ దేవుడు నీకు శాంతిని కలగచేవాడిగా ఉన్నాడు. నీ దేవుడు నడిపించువాడిగా ఉన్నాడు. నీ దేవుడు నడిపిస్తుండగా, నీ దేవుడు నీ చెయ్యి పట్టుకొని ఉండగా, నువ్వు అటు ఇటు తిరుగులాడుచుంటే ఆయన ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. నా జీవితంలో చూశారు కదా, అనేక మార్లు అటు ఇటు అటు ఇటు నేను వాక్య పరిచర్య చేసి నేను అనేకమైన ఇబ్బందులు పడుతున్నా, అనేక శ్రమలు కూడా తీసుకుంటున్నా, అర్థం అవ్వడం లేదు. కానీ దేవుడి వైపు యథార్థంగా చూస్తున్నా, ఆయన వైపు యథార్థంగా చూస్తుంటే దేవుడు అద్భుత రీతిగా ముందుకు నడిపిస్తున్నాడు, అద్భుత రీతిగా మాట్లాడుతున్నాడు. కృంగుదల వచ్చినప్పుడు ఏంటి ప్రభువా నా పరిస్థితి ఏంటి అని నేను అనుకుంటున్నాను ఆయన వైపు చూస్తూ. కానీ నీ పరిస్థితికి ఏమైంది? వజ్ర వైడూర్యాల వలె నీ పరిస్థితి ఉండబోతుంది అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు కృపతో నింపుతున్నాడు, కృపతో నడిపిస్తున్నాడు, ప్రేమతో నడిపిస్తున్నాడు. మనుషుల మెప్పు దేవుని మెప్పు పొందుకునే కృపను దేవుడు నాకు అనుగ్రహించాడు. నేను చెప్తూ ఉంటాను కదా, మనుషుల ప్రేమ వ్యర్థము, శూరకార్యాలు జరిగించేది దేవాది దేవుడు, ఆయన వైపు చూడు అని నేను చెప్తాను కదా ఎప్పుడు. కానీ దేవాది దేవుడు ఈరోజు నా జీవితంలో ఏం చేశాడు తెలుసా? మనుషుల మెప్పు దేవుని మెప్పు పొందుకున్నటకు అర్హత లేని నాకు అర్హతనిచ్చాడు. అసలు ఎలాంటి స్థితి నాది, నా స్థితి ఏంటి అని నేను వెనక్కి తిరిగి చూసుకున్నాను. నా స్థితి అనేకమైన స్థితులు, అనేకమైన చికాకులు, నిందలు, అవమానాలు, త్రోసిపుచ్చిన స్థితి నా స్థితి. అన్నీ బాగున్నప్పటికీ, నా ఫాదర్ మంచి జాబ్ చేస్తున్నప్పటికీ త్రోసిపుచ్చిన స్థితి. ఎందుకు త్రోసిపుచ్చిన స్థితి అంటే, ఇంట్లో ఒక మనిషి తాగితే ఎలా ఉంటుంది, అలానే కొన్ని కొన్ని స్థితులు ఆ యజమానుడిని బట్టి వారి కుటుంబంలో ఉన్న వాళ్ళ బిడ్డల స్థితులు కూడా అలానే ఉంటాయి. అలాంటి స్థితి నా స్థితి. కానీ దేవుడు ఎక్కడ పట్టుకున్నాడో తెలియదండి. చిన్నతనం నుంచి దేవుడు అంటే చాలా ఇష్టము. ఆ ఇష్టముని అసలు అది ఎవరో కూడా తెలీదు నాకు. నా చిన్నతనంలో ఒక స్కూల్లో ఉన్న చిన్న విగ్రహాలను చూసి, విగ్రహాలు అంటే లైక్ జీసస్ ఇమేజెస్ అలాంటివి చూసి చాలా ఇష్టపడేదాన్ని. ఎందుకో తెలీదు, నాకు అది ఇప్పటికీ గుర్తుంది. అలా ఆ ఫీలింగ్ ఏంటో కూడా నాకు గుర్తుంది.
దాని తర్వాత ఏం చేశానో తెలీదు. కానీ అక్కడి నుంచి ఒక అన్యురాలుగా ఉన్న నన్ను దేవుడు పట్టుకున్నాడు. ఆయన ప్రణాళిక ఇదని నాకు తెలీదు. ఆయన నన్ను ఇంత ప్రేమిస్తున్నాడా అని నాకు తెలీదు. ఆయన నన్ను ఇంతగా నడిపించడానికి ముందుగా ఉన్నాడా నాకు తెలీదు. అన్నీ తెలియనప్పుడు ఏ స్థితిలో ఉన్నా కూడా నా దేవుడు నా చెయ్యి పట్టుకున్నాడు. విడిచే స్థితి వస్తుందేమో అనుకున్నాను, వదిలేసే స్థితి వస్తుందేమో అనుకున్నాను. అసలు అర్హత నాకు 1% కూడా లేదు. ఈ వాక్యాన్ని బోధించే అర్హత లేని దానినయ్యా, నన్ను ఎలా ఎన్నుకుంటున్నావు ప్రభువా అని అనుకున్నాను. కానీ అసలు నిజంగానే అనేకులు కాల్ చేసి చెప్తుంటే ఏమనిపిస్తుందంటే, దేవుడి వాక్య పరిచర్య ఇంత బాగా చదువుతుందా, నేను వెళ్ళి వెనక్కి వెళ్ళి వాక్యం చూసుకోను. ఒక్కోసారి అనిపిస్తుంది అసలు వాక్యం ఎలా చెప్తున్నాను అని. 1-2 వీడియోస్ చూసుకున్నాను అంతే. అనేక లైఫ్స్లో అనేక విధాలుగా పరిచర్య చేశాను, అనేకమైన బైబిల్ బోధలు చేశాను. కానీ దేవుడు ఇలా వాడుతున్నాడని నాకు తెలీదు. అనేకులకి నేను నా మొబైల్ నెంబర్ రిలీజ్ చేశాక శోధనలు, ఆశీర్వాదం ఎంత ఎదుర్కొన్నానో దాని ద్వారా శోధనలు కూడా అలాగే ఎదుర్కొన్నాను. కానీ దేవుడు నడిపించే విధానం ఎలా ఉంటుంది తెలుసా? అద్భుత రీతిగా ఉంటుంది. వారి సాక్ష్యాలు చెప్తుంటే నాకు అనిపించింది, ప్రభువా ఇంత ప్రేమిస్తున్నావా నన్ను, ప్రభువా నేనే అనుకున్నానయ్యా నేను ఇంత ప్రేమించేది, కానీ నువ్వు నన్ను అత్యధికంగా ప్రేమిస్తున్నావా, అసలు నీ మాట నా నోటిలో ఉంచావా, నా నోటు ఇలాంటి మాటలు పలుకుతుందా, అంత కోపమైన దానిని కదా ప్రభువా, కోపపూరితమైన జీవితాన్ని కదా ప్రభువా నేను జీవించేది, మరి ఈ కోపపూరితమైన జీవితంలో నుంచి నన్ను పైకెత్తావేంటి ప్రభువా, ఎన్ని విధాలుగా దేవుణ్ణి అడుగుతున్నానంటే అసలు కన్నీరు ఆగడం లేదు చెప్పాలంటే. అసలు దేవుడి నడిపింపు ఇంత బాగుంటుందా తెలుసు, దేవుడు నన్ను ఒక కుర్చీ మీద కూర్చోబెడతాడని తెలుసు, దేవుడికి నేనంటే ఇష్టం అని తెలుసు. కానీ దేవుడి సేవకులకే నా నుంచి ప్రాఫెసీ వెళ్తుందంటే అసలు ఎంత అద్భుత రీతిగా వాడుకుంటున్నాడు. ఆ ప్రాఫెసీని కూడా నేను ఇస్తున్నానంటే నాకు అనిపించింది, దేవా నీ కృపనయ్యా, కేవలం నీ కృపయ్యా, నీ కృప లేకుండా ఏది జరుగుతుందయ్యా. నిజమే కదండి, దేవుడి కృప లేకుండా ఏం జరుగుతుంది? ఆత్మీయులు, నేను ఎవరి ద్వారా బలపరచబడతానో అలాంటి ఆత్మీయులు నా జీవితంలోకి వచ్చారు, వారు నడిపించారు. అలాంటి ఆత్మీయులు లేకపోతే అసలు నిజముగా నేను వ్యర్థమైన దానిని ఏమో. ఎవరి చేతిలో నన్ను పెడితే ఒక తుప్పు పట్టినది ఒక బంగారంగా అవుతుందో దేవుడు వారి చేతిలో నన్ను పెట్టాడు. వారి మాటలు నా నోటి నుంచి తీసుకొస్తున్నాడు. అద్భుత రీతిగా దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. ఇలాంటి ఒక స్థితి ఉంటుంది, ఇలాంటి స్థితిలో నేను ఉంటాను, ఇలాంటి వాటిలో నేను నడుస్తాను నాకు తెలీదండి. దేవుడు అభిషేకించినప్పుడు నాకు తెలీదు, దేవుడు సేవకు పిలిచినప్పుడు నాకు తెలీదు. నేను రాను ప్రభువా అనేసాను వ్యర్థముగా, నేను రాను ప్రభువా అనేసాను, అసలు వ్యర్థమైన దానిని కదా. అప్పుడు నిజంగానే నేను అన్న మాటను దేవుడు తీసుకొని నన్ను వదిలేసి నిజంగానే నీ ప్రార్థన చేసుకోవాలి అంటే ఇంత ధన్యత, ఇంత గొప్ప కృప, ఇన్ని ఆత్మలు రక్షించబడటానికి నేను ఒక కారణం అవుతానా అనిపించింది. నిజమే కదా, దేవుడు అద్భుత రీతిగా కార్యం చేయాలనుకుంటున్నప్పుడు, ఆశ్చర్య రీతిగా కార్యం చేయాలనుకుంటున్నప్పుడు జ్ఞానులను వెక్కరించడానికి అజ్ఞానులను ఎన్నుకుంటాడంట. నేను అజ్ఞానిగా ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నాను. జ్ఞానిగా ఉన్నందుకు నేను సంతోషించట్లేదు. ఎందుకంటే జ్ఞానిగా ఉంటే నా దేవుడు నన్ను పక్కకు పెట్టేవాడేమో. అజ్ఞానిగా ఉండి ఏది తెలియని దానివల్ల చిన్న పిల్లల ఆయన ముందు ఉన్నానేమో. అందుకే దేవుడు నా హస్తాన్ని పట్టుకొని ముందుకు తీసుకెళ్ళాడు. ఏ రోజు నేను అడిగితే నా దేవుడు నాకు ఇవ్వకుండా లేడు. ప్రతి నిమిషము ప్రతిదీ దాంట్లోంచి నేను ఒక శోధన నుంచి బయటకు వచ్చాను, శోధనల గుండా నడుస్తున్నాను. కానీ నా దేవుడు నేను అడిగింది ఇవ్వకుండా ఏ రోజు లేదు. ప్రభువా అంతెందుకండి, ఈ రోజు నేను ఇది తింటాను ప్రభువా అంటే ఆ షాప్స్ అన్ని క్లోజ్ అయినా ఖచ్చితంగా నేను తినడానికి అది నా దేవుడు ఇప్పిస్తాడు. ఇది మీకు జస్ట్ ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, ఎందుకంటే నేను ఆయనను పట్టుకొని నడిచాను. చూడండి ఏమంటున్నాడు ఇక్కడ, ఎట్లనగా మీ దేవుడైన యెహోవా మీతో కూడా ఉన్నాడు కదా. నిజమే కదా, మన దేవుడైన యెహోవా మనతో లేకపోతే మనం అసలు బ్రతికేవారమా? అసలు ఈ కునుకుని తీసి మరలా ఇంకొకసారి ఈ ప్రపంచాన్ని చూసేవారమా? ఏమైపోతున్నాం మనము? మనము పడుకుంటున్నాం, పడుకున్న తర్వాత మన పరిస్థితులు ఏమవుతాయో తెలీదు. కానీ మన ఆత్మ అంతరంగ పురుషుడు కావలి కాస్తున్నాడు. దుష్టుడిని మీదికి రాకుండా వాడిని చితకదొక్కడానికి కావలి కాస్తున్నాడు. నీ కుటుంబం మీద కంచె వేసి ఉన్నాడు. కంచె వేసిన దేవుణ్ణి మర్చిపోతున్నావు, కానీ దుష్టుడిని మాత్రం గుర్తుపెట్టుకుంటున్నావు. అది నిజము కాదు బిడ్డ. దుష్టుడు వ్యర్థమైన వాడు, వాడిని తొలగించాలి, వాడిని జయించాలి. యథార్థమైన నీ చూపు దేవుడి వైపు ఉంచు. అద్భుత రీతిగా మనుషుల వైపు చూస్తున్నావేమో, అది వ్యర్థము. దేవుడి వైపు మాత్రమే చూడు. నేను దేవుడి వైపు చూశాను కాబట్టి ఈరోజు మనుషుల వైపు పొందుకున్నాను. అనేకులు లైవ్లో, అక్క మీ టెస్టిమోని చెప్పరా, మీ జీవితం ఎలా నడిచిందో చెప్పరా, మీరు ఇలా ఎదిగారు కదా ఇంత చిన్న వయసులో, అసలు ఎలా నడిచారో నాకు చెప్పరా అని అంటుంటే నేను చాలామందికి నా టెస్టిమోని చెప్పడానికి చాలా ట్రై చేశాను. మనుషులకి, నా చుట్టూ ఉన్న వారికి ఎవరు వినడానికి సమయం లేదు కదా, వినడానికి సమయం లేదో మరి ఆశీర్వదించబడుతుంటా ఓర్చుకోలేకపోయారో తెలియదు, కానీ ఎవరు వినడానికి ముందుకు రాలేదు. ఎవరైనా త్రోసిపుచ్చే స్థితిలో ఉన్నారు. చాలా వరకు నన్ను ఆత్మీయంగా ఎదుగుదలలో నింపిన వారు మాత్రమే నా టెస్టిమోని చాలా ఓపికగా వినేవారు. కానీ నా చుట్టూ ఉన్న నా స్నేహితులు కానీ నా బంధువులు కానీ ఎవరు వినలేదండి, ఎవరు వినలేదు. త్రోసిపుచ్చేవారేమో అనిపించేది ఒక్కొక్కసారి. ప్రభువా ఎందుకు ప్రభువా, నేను సాధారణంగా నార్మల్ వర్డ్స్ మాట్లాడుతుంటే గంటలు గంటలు మాట్లాడేవారు, మరి నీ కోసం నా జీవితం నిన్న అద్భుతాలు నా దేవుడు చేశారని ఒక సాక్షి బిడ్డగా నేను వారి జీవితంలో కూడా నా సాక్ష్యాన్ని పంచుకుందాం అనుకుంటే మరి ఎందుకు ప్రభువా వారు వినట్లేదని చాలా కృంగిపోయేదాన్ని. కానీ దేవుడు వారిని వారు వేరే స్థితిలోకి వెళ్ళిపోయినప్పటికీ దేవుడు నా సాక్ష్యం వినడానికి ఎదురు చూసే గొప్ప జనాంగాన్ని నాకు ఇచ్చాడు. దేవుడు నా జీవితం అంటే ఏంటో తెలుసుకోవడానికి, నన్ను బట్టి ఎదగడానికి గొప్ప జనాంగాన్ని ఇచ్చాడు. ఒకరిని బట్టి నేను బాధపడ్డాను, కానీ నాకు అనేకమైన జనాలని దేవుడు ఇచ్చాడు. దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. వాక్యం అనేది పక్కద్రోవ పట్టిబడవండి, దయచేసి క్షమించాలి. నీ దేవుడు నీతో ఉన్నాడు కదా, నిజముగానే మన దేవుడు మనతో ఉన్నాడు. చుట్టూనున్న వారి వలన తొందర లేకుండా ఆయన నీకు నెమ్మది ఇచ్చి ఉన్నాడు కదా.
అద్భుతమైన దేవుడు మనకు నెమ్మది ఇచ్చి ఉన్నాడు. నీ దేవుడు నీతో ఉన్నాడు. నీ దేవుడు నీకు నెమ్మది ఇచ్చి ఉన్నాడు. నీ దేవుడు నీకు నెమ్మది ఇచ్చి ఉండగా దుష్టుని చూసి భయపడుతున్నావేమో, నీ చుట్టూ ఉన్న స్థితిగతులను చూసి భయపడుతున్నావేమో, ఆయనకు దూరంగా పారిపోతున్నావేమో. కానీ దేవుడు నువ్వు పారిపోవడానికి ఇష్టపడడం లేదు. ఆయనతో ఉండాలని కోరుకుంటున్నాడు. నీ స్థితిగతులు ఆయన చేతికి అప్పగించు. యథార్థంగా ఆయన వైపు చూడు. అద్భుత రీతిగా దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. Amen, amen, amen. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, సర్వాధికారి ప్రభా, నాతో మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రం, స్తుతులు, వందనాలయ్యా. ప్రభు, నీ కృపతో నింపి ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించి ప్రభు, నీ సన్నిధిలో ఎదుగుటకు సహాయం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord అండి. నన్ను ఆదరించే ప్రతి ఒక్కరికి దేవాది దేవుని పేరట వందనాలు. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత. యేసయ్యా, దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత. అసలు ఆయన స్తుతించలేకుండా నా నోరు ఉండలేకపోతుంది. ఎంత ధన్యతలో నేను ఉన్నానా అని అసలు చెప్పుకోలేకపోతున్నాను, కానీ చాలా ఎమోషనల్గా ఉన్నాను. ఈరోజు చాలా శోధన, వాటన్నిటిని ఎదురించి దేవుడు గొప్ప నూతనమైన స్థితిలోకి తీసుకెళ్లాడు. అనేకుల గురించి ప్రార్థన చేసే స్థితిలో దేవుడు నన్ను ఉంచాడు. దేవునికే సమస్త మహిమ ఘనత కలుగును గాక. Amen. Praise the Lord అండి.